తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర ఎన్నికలను ఏకగ్రీవంగా పదిహేను జిల్లాల కమిటీలతో మనం నిర్వహించుకున్నాము ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కార్యక్రమ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన సంఘం రంగంలో స్థాపించబడినప్పటి నుండి అన్ని జిల్లాలు విస్తరించి ఈరోజు మనం హైదరాబాద్లో సొంత రాష్ట్ర కార్యాలయంలో ఎన్నికలు నిర్వహించుకోవడం మన అందరి ఐక్యతకు నిదర్శనంగా భావిస్తూ కేవలం నలభై రోజులనే మనం యొక్క బిల్డింగును మనం ఉద్యోగుల ఐక్యత మన యొక్క వారి యొక్క డొనేషన్స్ తోటి మనం దీన్ని తీసుకోవడం జరిగింది ముందుగా ఒక ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే మనకు ఇచ్చిన దాతలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ కోరుతూ ముఖ్యంగా ఒక కార్యవర్గ సభ్యులందరూ మరియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులందరూ కొన్ని నియమాలు పాటించవలసిందిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మాత్రమే మన యొక్క సంఘానికి కేటాయించాలి మరియు అదే మన ఈసీ గ్రూప్లోనే మాత్రమే జేఎంఆర్ కన్నా టెస్ట్ మెసేజ్ పెట్టాలి ఓన్లీ మన ఈసీ గ్రూప్లోనే జనరల్ గ్రూప్లోనే పెట్టద్దు జనరల్ గ్రూప్లో కొంతమంది పెడుతున్నారు పెడతాయమే జనరల్ గ్రూప్లో అంతా జామ్ అవుతుంది కాబట్టి ఓన్లీ టెస్ట్ మెసేజ్ ఓన్లీ మన ఈసీ గ్రూప్లో మాత్రం కంపల్సరీ ఇప్పుడు స్టేట్ ఈసీ గ్రూప్ ఉంది స్టేట్ ఈసీ గ్రూప్లో కొంతమంది పెద్దలేదు ఒక మూడున్నర సార్లు తీసేసి చూసి తీసేస్తాం అది మ్యాండేటరీ నేను కంపల్సరీ చెప్తున్నా మనం ఒక ఈసీ మెంబర్ ఏంటి మనం ఈసీ గ్రూప్లో మనము జేఎంఆర్ కెండే అని పెట్టాలప్పుడు ఎందుకు మరి మనకు అవసరం లేదు మనం నిస్వార్థంగా మనం చేయజ్ చేద్దామని వచ్చినాం అటువంటిప్పుడు మనం దానికి ఫాలో అవ్వాలి కంపల్సరీ మీ మీ డిస్ట్రిక్ట్ ఈసీ ప్లస్ స్టేట్ ఈసీలో కంపల్సరీ జేఎంఆర్ కెండే అనేది కంపల్సరీ పెట్టాలి అంతేకాకుండా ముఖ్యంగా ఒక మూడు ప్రోగ్రామ్ సంవత్సరంలో కంపల్సరీ చేయాలి ఒకటి ఏంటంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ సిక్స్ జనవరికి మన ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నికైన వారికి మరియు రిటైర్డ్ అయిన వారికి అంటే ఆ యొక్క పీరియడ్ ఒక పీరియడ్ తీసుకొని మరియు అవార్డులు ఇచ్చిన వాళ్ళకు మరియు ప్రతిభ కనపరిచిన వారికి మరియు ఒక మన ఉద్యోగుల పిల్లలకు వారికి అంత కలిపి ఒక ప్రోగ్రాం చేయాల్సిందిగా కంపల్సరీ అది మ్యాండేటరీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అంతేకాకుండా మనం ఎవ్రీ ఫ్రైడే మన యొక్క కలెక్టర్ కార్యాలయంలో కానివ్వండి మన జిల్లా పరిషత్లో కానివ్వండి మనం ఎక్కడైతే మనం కనీసం ఒక పది మంది ఐదుగురం ఉన్నా కానీ మనం ఆ లంచ్ టైం ఎవ్రీ ఫ్రైడే లంచ్ టైంలో జస్ట్ కలిసి మీలాగి ఏం డిస్కషన్ ఇది లేదు జస్ట్ ఎవ్రీ వీక్ మనం కలిసి ఉంటే ఒకరికొకరి పరిచయానికి ఎక్కువ అనుబంధం ఏర్పడుతుందనే ఉద్దేశంతో మనం ఒక ఎవ్రీ ఫ్రైడే దాన్ని కూడా మనం చెప్తున్నాం కొంతమంది కొన్ని జిల్లాలో చాలామంది జిల్లాలో దీన్ని పాటిస్తారు మిగిలిన జిల్లాలో కూడా పాటించాలని కోరుకుంటూ ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మనకు ఆర్థిక వనరులు ముఖ్యము కాబట్టి ఆర్థిక వనరులు లేకుండా ఉండాలంటే మనం కొన్ని జిల్లాలలో ఆఫీస్ బేలర్స్ కిఫ్టీలు తీస్తున్నారు కొన్ని వరంగల్లో పరుగు సంఘాలు ఇంకా కొన్ని జిల్లాలలో మ్యారేజ్ గురువులు కూడా నడుస్తున్నాయి కాబట్టి వాటి ద్వారా మనకు ఎంతో కొంత ఖర్చుల మందం కూడా మనకు వస్తుంది అంతేకాకుండా మనం సర్వే చేసుకున్న ఈ ఈరోజు మనం మ్యారేజ్ బ్యూరో వరంగల్ స్టార్ట్ చేసి ఈరోజు కరీంనగర్ నల్గొండ నిజామాబాదు హైదరాబాదు ఇలా పెద్దపల్లి జిల్లాలో మనం మ్యారేజ్ బ్యూరో సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం కొన్ని వందల మేనేజీలు మన ద్వారా అయినాయి మనం కేవలం ఓన్లీ వన్ టైం రిస్ట్రేషన్ ఫీజు తోటే మనం చేసుకొని మనకు వెబ్సైట్ ఉంది ఆ వెబ్సైట్ లో మన అన్ని యొక్క ప్రొఫైల్స్ అన్ని అప్లోడ్ చేసి వారు ఎక్కడికి పోకొని ఇద్దరినే కూర్చొని మనకు వారికి పాస్వర్డ్ వస్తుంది వారి ఇద్దరిని కూర్చొని సంబంధాలు చూసుకునేందుకు మనం వారికి సులభంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు మీ అందరూ తెలుసు మ్యారేజ్ బ్రోకర్ దగ్గర పోతే వేలకు వేలు కమిషన్లు తీసుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే కాబట్టి అలాంటి మన ఉద్యోగస్తులే మన కుల బాంధవులు అలా నష్టపోకుండా ఉద్దేశంతో మనం మ్యారేజ్ బీరో అందించి కొన్ని జిల్లాలలో మనం చేస్తున్నాము అంతేకాకుండా మ్యారేజ్ బ్యూరోను మిగిలిన జిల్లాలో అవకాశం జిల్లాలో కూడా చేస్తే బాగుంటుందని కోరుకుంటూ అలాగే ముఖ్యంగా మన అన్ని వాట్సాప్ గ్రూప్లలో చూసినట్టయితే దాదాపు ఒక తొమ్మిది వేల మంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు కానీ మొన్న మనము సభ్యత్వం ప్రకారం మనం ఆన్లైన్లో సభ్యత్వము వస్తే దాదాపు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల మందే రెండు వందల రూపాయలు ఖచ్చితంగా అంటే మనము మెంబర్షిప్ విషయానికి వస్తే మనము ఎవరి దగ్గరికి పోకుండా ఆఫీసులు తిరగకుండా పుస్తకాలు పట్టుకోకుండా కేవలం మనం వాట్సాప్ ద్వారానే మనం సేకరించినాం ఈ యొక్క ఘనత మీ అందరికీ దక్కుతుందని మీ అందరిని అభినందిస్తూ ఇదే స్ఫూర్తితోటి మనం రాను రోజుల్లో కూడా మెంబర్షిప్ అనేది మన కంటిన్యూస్ ప్రాసెస్ మనకు ఆన్లైన్లో మనం మెంబర్షిప్ ఫామ్ ఫిల్ అప్ చేస్తే మనకు ఐడి కార్డ్ వస్తుంది మనం ఆ మెంబర్షిప్ అమౌంట్ కూడా మన అధ్యక్ష కార్యదర్శులు లేకపోతే కోశాధికారిలో లేకపోతే మన అసోసియేషన్ పేరు మీద కూడా కొన్ని జిల్లాలలో ఉన్నాయి కొత్తగూడెం వరంగల్లో హైదరాబాదు ఇట్లా ఆ యొక్క అసోసియేషన్కే అమౌంట్ కొట్టేస్తే అయిపోతుంది కాబట్టి దయచేసి మెంబర్షిప్ విషయం కూడా అందరూ ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ ఇంకో విషయం ఏంటంటే ఎవ్రీ సంవత్సరం కార్తీక మాసంలో కూడా మన కార్యవర్గ సభ్యులు వారి ఫ్యామిలీ కానివ్వండి దేవత మన అందరు ఉన్న మన కర్మశాలి ఉద్యోగులు అందరూ కలిసి కూడా ఒక కార్తీక మాస వనభోజనాలను కూడా మనం ఒక కార్యక్రమాన్ని కూడా అన్ని జిల్లాలలో నిర్వహించాలి గతంలో రాయశమ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో కూడా రెండు మూడు సార్లు నిర్వహించడం జరిగింది ఇంత పెద్ద మంచి స్పందన వచ్చింది వారు కొత్త కమిటీ వచ్చిన తర్వాత వారు దాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటూ ముఖ్యంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పూరిస్తున్నాను జై మార్కంటే జై జై మార్కంటే